పగలు డాక్టర్, రాత్రి హంతకుడు. ఒకే మనిషిలో రెండు రూపాల. తెల్లకోటు వేసుకుని ప్రాణాలు కాపాడాల్సిన వైద్యుడే 50కి పైగా హత్యలు చేశాడంటే నమ్మగలరా? 50 తర్వాత లెక్కపెట్టలేదు, బహుశా 100 ఉండొచ్చు అని పోలీసులకే షాకిచ్చిన ఆ నరహంతకుడి కథే ఇది. వైద్య వృత్తికే కళంకం తెచ్చిన doctor death devendra Sharma కథలోకి వెళ్దాం రండి. 1984లో ఆయుర్వేదిక్ మెడిసిన్ పట్టా పొందిన devendra sharma రాజస్థాన్లో క్లినిక్ పెట్టి మంచి వైద్యుడిగా పేరు తెచ్చుకున్నాడు. కాని 1994లో ఒక గ్యాస్ డీలర్షిప్ స్కామ్లో 11 లక్షల రూపాయలు పోగొట్టుకున్నాడు. ఆ ఒక్క నష్టమే అతన్ని నేర ప్రపంచంలోకి నెట్టేసింది. డబ్బు కోసం అడ్డదారులు తొక్కడం మొదలుపెట్టాడు. మొదట అక్రమ కిడ్నీ మార్పిడి రాకెట్లో చేరాడు. 1994 నుండి 2004 వరకు 125కు పైగా కిడ్నీలను అక్రమంగా తొలగించి అమ్మినట్లు ఒప్పుకున్నాడు. కాని అతని డబ్బు దాహం తీరలేదు. 2002 నుండి టాక్సీ డ్రైవర్లను లక్ష్యంగా చేసుకుని ఒక కొత్త క్రైమ్ సిండికేట్ను నడిపాడు. తన డాక్టర్ హోదాను అడ్డుపెట్టుకుని టాక్సీలను దూర ప్రాంతాలకు బుక్ చేసుకునేవాడు. నిర్మానుష్య ప్రదేశానికి రాగానే తన ముఠాతో కలిసి డ్రైవర్లను హత్య చేసి కారుతో పరారయ్యేవాడు. అతను సాక్ష్యాలు దొరక్కుండా అత్యంత కిరాతకమైన పద్ధతిని ఎంచుకున్నాడు. హత్య చేసిన డ్రైవర్ల మృతదేహాలను ఉత్తరప్రదేశ్లోని మొసళ్లు ఉన్న కాలువలో పడేసేవాడు. శవాలు వాటికి ఆహారంగా మారడంతో హత్యకు సంబంధించిన ఆధారాలు దొరికేవి కావు. కొన్ని వేల రూపాయల కోసం ఎన్నో కుటుంబాలను రోడ్డున పడేశాడు. 2004లో కిడ్నీ రాకెట్ కేసులో పట్టుబడటంతో ఈ హత్యలన్నీ బయటపడ్డాయి. దేవేంద్ర శర్మపై అనేక రాష్ట్రాల్లో కేసులు నమోదయ్యాయి. విచారణలో అతనికి 7 హత్య కేసులలో యావజ్జీవ కారాగార శిక్ష పడింది. దీంతో డాక్టర్ డెత్ కథ ముగిసిందని అందరూ అనుకున్నారు. కాని కథ ఇక్కడితో ముగియలేదు. 16 ఏళ్ల శిక్ష తర్వాత 2020లో పెరోల్పై బయటకు వచ్చి పరారయ్యాడు. 7 నెలల తర్వాత పోలీసులు పట్టుకున్నారు. కాని జూన్ 2023లో మళ్లీ పెరోల్పై వచ్చి తప్పించుకున్నాడు. దాదాపు 2 సంవత్సరాల గాలింపు తర్వాత మే 2025లో రాజస్థాన్లోని ఒక ఆశ్రమంలో పూజారి వేషంలో ఉన్న దేవేంద్ర శర్మను పోలీసులు అరెస్టు చేశారు. చట్టం నుండి ఎన్నిసార్లు తప్పించుకున్నా చివరికి దొరికిపోయాడు. కేవలం 11 లక్షల నష్టం ఒక డాక్టర్ను ఇంత కిరాతకుడైన సీరియల్ కిల్లర్గా మార్చగలదా? లేక అతనిలో మొదటి నుండి ఒక నేరస్థుడు దాగ ఉన్నాడా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. ఇలాంటి వాస్తవ సంఘటనల ఆధారిత క్రైమ్ కథల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.